The Raja Saab Sankranti రెండు సున్నా రెండు ఆరుకి ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో ఒకటి the Raja Saab. Prabhas హీరోగా నటించిన ఈ సినిమా జనవరి తొమ్మిదిన థియేటర్లలో విడుదల కానుంది. విడుదలకు ముందు సినిమాపై అంచనాలు మరింత పెంచేందుకు చిత్ర బృందం ప్రమోషన్లు జోరుగా చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా విడుదలైన ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ప్రోమో అభిమానుల్లో తెగ ఆనందాన్ని తీసుకొచ్చింది. The Raja Saab చిత్రాన్ని దర్శకుడు మారుతి తెరకెక్కించారు. హారర్, కామెడీ, ఫాంటసీ అంశాలు కలిసిన ఈ సినిమా ప్రభాస్ను కొత్తగా చూపించబోతోందని ఇప్పటికే ట్రైలర్ స్పష్టం చేసింది. పాటలు కూడా మంచి స్పందన తెచ్చుకున్నాయి. ఇప్పుడు ఇంటర్వ్యూ ప్రోమోతో సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. ఈ ప్రత్యేక ఇంటర్వ్యూలో ప్రభాస్తో పాటు హీరోయిన్లు మాళవిక మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ పాల్గొన్నారు. ఈ సంభాషణను ప్రభాస్ తదుపరి సినిమా స్పిరిట్ తీస్తున్న ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ నిర్వహించడం విశేషం. తాజాగా విడుదలైన ప్రోమోలో ప్రభాస్ చాలా సరదాగా ససా ఓపెన్ గా మాట్లాడినట్లు కనిపిస్తోంది. తన సినిమా ప్రయాణం, the రాజాసాబ్లో తన పాత్ర, షూటింగ్ సమయంలో ఎదురైన అనుభవాల గురించి ఆయన పంచుకున్నారు. ప్రోమోలో దర్శకుడు మారుతితో పనిచేసిన విధానం గురించి ప్రభాస్ నవ్వుతూ మాట్లాడిన క్షణాలు అభిమానులను ఆకట్టుకున్నాయి. హీరోయిన్లు కూడా తమ పాత్రలు, సెట్స్లో ఉన్న వాతావరణం గురించి వివరించారు. స్పిరిట్ పై ఆసక్తికర చర్చ. ఈ ఇంటర్వ్యూలో ప్రభాస్, సందీప్ రెడ్డి తదుపరి సినిమా స్పిరిట్ గురించి కూడా మాట్లాడుకున్నారు. ఇక ఈ సినిమా గురించి వీళ్ళిద్దరూ పూర్తిగా ఏం మాట్లాడుకున్నారో తెలియాలంటే మాత్రం ఫుల్ ఇంటర్వ్యూ విడుదల అవ్వాలి. ప్రోమో విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో ప్రభాస్ అభిమానులు సంబరాలు మొదలుపెట్టారు. కింగ్ సైజ్ ఇంటర్వ్యూ అంటూ వీడియోను షేర్ చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు.